భారతదేశాన్ని నేరుగా ఎదుర్కొనేటువంటి సత్తా సామర్థ్యం లేక ఇప్పుడు డ్రాగన్ కంట్రీ పాకిస్తాన్ని అడ్డుపెట్టుకొని భారతదేశం మీద కుట్రలకు పాల్పడుతోందా? అందులో భాగంగానే పెహల్గాం ఉగ్రదాడి జరిగిందా? పెహల్గాం ఉగ్రదాడిలో చైనా హస్తం కూడా ఉందా? ఇప్పుడు భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటే చైనా పాకిస్తాన్కి మద్దతు ఇవ్వడం ఖాయమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ నిపుణులు. ఈ నేపథ్యంలోనే అసలు భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరిగితే చైనా పాత్ర ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
భారత్ని నేరుగా ఎదుర్కొనేటువంటి సత్తా సామర్థ్యం లేకనే డ్రాగన్ కంట్రీ ఇప్పుడు పాకిస్తాన్ని అడ్డు పెట్టుకొని భారత్ మీద కుట్రలకి పాల్పడుతోంది అని, అందులో భాగంగానే ఈ పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో కూడా చైనా హస్తం ఉంది అంటూ రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కనుక నిజంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనివార్యమైతే డ్రాగన్ కంట్రీ ఖచ్చితంగా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చి తీరుతుంది అనేటువంటి వాదనలు తెర మీదకి వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ అసలు నిజంగా భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం వస్తే చైనా పాత్ర ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఇవాళ చైనా పాకిస్తాన్ భుజాల మీద తుపాకీ పెట్టి భారత్ని కాలుస్తుందా? అంటే భారత్ అమెరికా సత్సంబంధాలు, చైనాలో ఉన్న బహుళజాతి కంపెనీలన్నీ భారత్కి వలసపడటం, తాజాగా యాపిల్. ఎందుకంటే ఇవాళ టారిఫ్ వార్ అమెరికా చైనా మధ్య, ట్రంప్ చైనాని కొట్టాలని చూస్తే చైనా భారత్ను కొట్టాలని చూస్తుందా? అంటే ఇప్పుడు ఇవాళ భారత్ చైనా నేరుగా తలపడితే అమీతుమీ తేలిపోద్ది. ఎందుకు ఈ దొంగాట?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు పాకిస్తాన్ అడ్డం పెట్టుకుని రావాల్సిన అవసరం ఏముంది? నువ్వే నేరుగా వచ్చేయచ్చు కదా చేయాలనుకుంటే. అంటే అంతర్జాతీయ సమాజం ముందేమో తను మళ్ళా సత్యసంధులుగా నిలబడాలనా? ఇప్పుడు 2-3 రోజుల్లో జిన్పింగ్ రష్యాకు వెళ్తున్నారు. ఒక 3 రోజులు రష్యా పర్యటన.
సార్.
ఏంటి ఆ పర్యటన ఆంతర్యం? అంటే ఇందులో పుతిన్ను కూడా దించుదామనా, లేదు రష్యా నుంచి భారత్కు ఉన్నటువంటి ఆ స్నేహ సౌహార్ద సంబంధాలని విచ్ఛిన్న చేద్దామన్నా?
ఓకే.
ఇప్పుడు మన మిత్రదేశం రష్యా, మనకు కావాల్సినటువంటి అన్ని రకాల సహాయం ఇవాళ రష్యా ఇవాళది కాదు, భారత్ రష్యా బంధం ఏది అటు నెహ్రూ హయాం నుంచి ఇందిరాగాంధీ హయాం నుంచి మనం ఒక 70 దేశాల నుంచి 70 సంవత్సరాల నుంచి మిత్రదేశంగా ఉన్న రష్యాని ఇవాళ చైనా జిన్పింగ్ వెళ్ళి మనకి ఇచ్చేటటువంటి విమానాలని ఆపాలనా, యుద్ధ విమానాలను, క్షిపణులను ఆపాలనా?
అవును, యుద్ధ సామాగ్రిని.
అర్థం కానటువంటి పరిస్థితి అన్నమాట. అంటే ప్రత్యక్ష శత్రువుగా పాకిస్తాన్, పరోక్ష శత్రువుగా చైనా కూడబలుక్కుని ఇవాళ భారత్ని నాశనం చేయాలని చూస్తున్నాయా? ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఒకటే మాట అన్నారు, భారత రక్షణ మంత్రి కీడు చేస్తే తాట తీస్తా అంటున్నాడు.
ఇంతకన్నా కీడేం చేయాలి?
అంటే భారత ప్రజలు ఈ ఉగ్రదాడి తర్వాత ఏదైతే కోరుకుంటున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అంటూ ఆయన నిన్న సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే దీని ప్రకారంగా ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనివార్యం అనేటువంటి పరిస్థితులను అయితే అంటే కనపడుతున్నాయి.
అంతే అంతే. ఏంటంటే నిన్న మనం చూసాం, ఏది సాటర్డే నేవీ చీఫ్తో ప్రధాని సమావేశం, ఆదివారం ఏంటి వైమానిక చీఫ్తో సమావేశం. అంటే త్రిముఖ దాడికి వాళ్ళ భారత్ సిద్ధంగా ఉంది, సమాయత్తం అవుతోంది. దీనికి బ్లూ ప్రింట్ కూడా రెడీ అయిపోయిన పరిస్థితుల్లో త్రిముఖ వ్యూహంగా వెళ్తోంది. ఇదంతా ఏంటి నీకు డ్రెస్ రిహార్సల్. ఇప్పుడు జల ఖడ్గం అన్నారు, మనం చూసాం నిన్న కూడా ఆ నీళ్లు ఆపేశారు. నీళ్లు ఆపేయంగానే నీకు ఇవాళ పంజాబ్ ప్రావిన్స్ పరిస్థితి కటకటలాడుతోంది, ఉక్కిరి బిక్కిరి అవుతోంది పాకిస్తాన్. అటు సింధు జలాలు ఆపేయడం, ఏమైపోయాడు ఆ రోజు మాట్లాడిన వాళ్ళంతా? రక్తం బారిస్తామని చెప్పి చేసిన ప్రకటనలు ఇప్పుడు వారం రోజులైనా మరేం చుక్క రక్తం ఏం పారలేదే.
ఇవాళ శ్వాస ఆపేస్తామన్నారు,
ఇవాళ మీ శ్వాస ఆగిపోయే పరిస్థితి. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే మొత్తం వీళ్ళు చేస్తున్నటువంటి పనులు, కుట్రలు మామూలు కుట్రలు కాదనమాట. తుర్కియా నుంచి వాళ్ళు ఆల్రెడీ గస్తీ నౌకను ఒకదాన్ని తెచ్చుకున్నారు. వాళ్ళు అరేబియా సముద్రంలో వాళ్ళకి గస్తీకి కూడా నౌకలు లేని పరిస్థితుల్లో తుర్కియా పంపించిందనమాట. అంటే మీ దగ్గర ఉన్నటువంటి సబ్మెరీన్లు కానీ లేకపోతే యుద్ధ విమానాలు కానీ అన్నీ మరమ్మతుల్లో, మీ దగ్గర ఉన్నటువంటి ఆ శతఘ్నులన్నీ అయిపోయాయి. ఏంటి ఇప్పుడు కావాల్సినటువంటి ఆ 155 గుండ్లు మొత్తం ఉక్రెయిన్కి అమ్మేసుకున్నారు. ఉక్రెయిన్కి అమ్మేసుకున్న దాంట్లో ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి 155 శతఘ్ని గుండ్లు నీకు 96 గంటలే వస్తాయి. కేవలం 4 రోజుల్లో ఫట్ అనమాట. యుద్ధమే కనుక జరిగితే వారం రోజుల్లో తుడిచిపెడుతుంది భారత్ అని మనంగా చెప్పేది. పాక్ నేవీ, పాక్ ఆర్మీ చీఫ్లే అక్కడ ఉన్న వాళ్ళ సైన్యాధిపతి మునీర్కి చెప్పారని. అసలు బ్రిటన్ ఎంపీ యుద్ధమే జరిగితే, పాకిస్తాన్ ఎంపీ ఒకడు యుద్ధమే జరిగితే నేను బ్రిటన్ పారిపోతా అన్నాడు. అంటే యుద్ధం జరగకముందే పారిపోవటం ప్రారంభమైందా? నిన్నటిదాకా మునీర్ బంకర్లో దాక్కున్నాడన్నారు, అసలు ఆయన కుటుంబంతో విదేశాలకు వెళ్ళిపోయాడన్నారు. అసలు లష్కరే తోయిబా చీఫ్ అతను జంప్ అన్నారు. ఇప్పుడు ఇవాళ మీ దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తి కానీ మొత్తం అంత క్షిపణులు అంతున్నాయి ఇంతున్నాయని గప్పాలు కొట్టారు. ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకున్నామన్నారు. వాటికి ఏదో అసలు వాటి రేంజే 120 కిలోమీటర్స్ అయితే 300 కిలోమీటర్స్ అని చెప్తాడు పాకిస్తాన్ రక్షణ మంత్రి. ఇవాళ మొత్తం అన్నీ తెచ్చుకున్నటువంటి పరిస్థితుల్లో ఇగ్గులు వచ్చింది.
ఒక 270 కోట్లతో ఇవాళ ఇగ్లు క్షిపణులను కూడా తీసుకొచ్చారు. అంటే ఏంటవి? వాళ్ళ యొక్క యుద్ధ విమానాలను కానీ, లేకపోతే హెలికాప్టర్లు కానీ, ఈ చిన్న చిన్న డ్రోన్స్ కానీ ఏం మాత్రం ఇవాళ పేల్చి పారేస్తుంది అనమాట. మొత్తం మోహరించిన పరిస్థితుల్లో ఇటు ఆర్మీ, అటు నేవీ, ఇటు మరి వైమానిక దళం అంతా సిద్ధంగా ఉన్నాయి. అదే కదా మనం అంటుంది, బ్లూ ప్రింట్ అంతా రెడీ అయిపోయిన పరిస్థితుల్లో అతనేమంటున్నాడు, పాక్ రక్షణ మంత్రి ఆయన మొన్నే 24 గంటల్లో యుద్ధం అని అన్నాడు, ఇప్పుడేమంటున్నాడు 36 గంటలు అంటున్నాడు. యుద్ధం అనేది ఇవాళ భారత్ ఎందుకు ఉపేక్షిస్తోంది, ఎందుకు ఆగుతోంది? 25 దేశాల ప్రతినిధులతో మాట్లాడారు మన విదేశాంగ మంత్రి జయశంకర్. అందరి దగ్గర కన్సల్ట్ తీసుకుంటున్నారు. ఏది మా తప్పు లేకుండానే వాళ్ళు మమ్మల్ని కవ్విస్తున్నారు. ఇప్పుడు 10 రోజులుగా నువ్వు సరిహద్దు రేఖ మీద కాల్పులు జరిపిస్తావా? ఇవాళ 10వ రోజు, ఇవాళ 11వ రోజు, ఇప్పటికీ కాల్పులతో కవ్వింపు చర్యలకి పాల్పడుతున్న నేపథ్యం. అంటే ఏ ఉగ్రవాదాన్ని నమ్ముకున్నారో ఆ ఉగ్రవాదానికే ఇవాళ పాకిస్తాన్ బలవుతుందా? మీ దగ్గర విదేశీ మారకద్రవ్య నిల్వలు ఎన్ని ఉన్నాయి? ఇవాళ అడుగంటిన విదేశీ మారకద్రవ్య నిల్వలు, రిపేర్లో ఉన్న యుద్ధ విమానాలు, లేకపోతే నౌకలు
బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు చావు దెబ్బ,
ఉక్కిరి బిక్కిరి అవుతున్న నేపథ్యంలో కేవలం ఇవాళ పాకిస్తాన్ చైనా చేతిలో ఏంటి కీలుబొమ్మగా మారిందా?
కీలుబొమ్మగా మారింది.
అంటే చైనా ఇచ్చేటటువంటి ఆర్థిక సహాయం కోసమో, లేకపోతే ఈ ఆయుధ సామగ్రి కోసమో, ఆహార వస్తువుల కోసమో ఇవాళ భారత్తో యుద్ధానికి సిద్ధపడుతోందా? అంటే తన గుంత తను తవ్వుకుంటారు.
Okay
ఎవరు? పాకిస్తాన్ ఇవాళ చైనాని నమ్ముకుని ఇవాళ పాకిస్తాన్ కనుక యుద్ధానికి దిగితే చైనా బాగానే ఉంటుంది. చైనా ఏంటి ఇవాళ నిన్ను నాశనం చేస్తుంది అన్నమాట.
okay sir, thank you so much.